ఉప్పల్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో సన్‌రైజర్స్ హైదరాబాద్ 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఓపెనర్లు డేవిడ్ వార్నర్ 25 బంతుల్లో 50 పరుగులు చేయగా జానీ బెయిర్స్టో 44 బంతుల్లో 61 పరుగులతో అజేయంగా నిలవడంతో చెన్నైపై అలవోక విజయాన్ని అందుకుంది. ఈ సీజన్లో చెన్నైకిది రెండో ఓటమి. చెన్నై నిర్దేశించిన 133 పరుగుల విజయ లక్ష్యాన్ని 16.5 ఓవర్లలోనే 4 వికెట్లు కోల్పోయి ఛేదించింది. ఈ మ్యాచ్లో డేవిడ్ వార్నర్ 25 బంతుల్లో 50 పరుగులతో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. డేవిడ్ వార్నర్ ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున 3000 పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఈ మ్యాచ్కు ముందు ఈ మైలురాయిని అందుకోవడానికి వార్నర్ 21 పరుగుల దూరంలో ఉన్నాడు. ముఖ్యంగా పవర్ ప్లేలో డేవిడ్ వార్నర్ దూకుడుగా ఆడాడు. చెన్నై బౌలర్లను ధీటుగా ఎదుర్కొని స్టేడియంలో బౌండరీల మోత మోగించాడు. దూకుడుగా ఆడే క్రమంలో జట్టు స్కోరు 66 పరుగుల వద్ద డేవిడ్ వార్నర్ దీపక్ చాహర్ బౌలింగ్లో డూప్లిసెస్కి క్యాచ్ ఇచ్చి వెనుదిరిగాడు. అనంతరం క్రీజులోకి వచ్చిన విలియమ్సన్, విజయశంకర్ మాత్రం నిరాశపరిచారు. మరోవైపు దీపక్ హుడా 16 బంతుల్లో 13 పరుగులు చేసి పర్వాలేదనిపించాడు. వార్నర్ అవుట్ అయినప్పటికీ మరో ఓపెనర్ జానీ బెయిర్స్టో 44 బంతుల్లో 61 పరుగులు చేసి చివరి వరకు క్రీజులో నిలబడి జట్టుకు విజయాన్నందించాడు. అంతకుముందు ఓపెనర్ డూప్లిసెస్ 31 బంతుల్లో 45 పరుగులతో రాణించడంతో టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్ ఎంచుకున్న చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 45 వికెట్లు కోల్పోయి 132 పరుగులు చేసింది. దీంతో సొంతగడ్డపై సన్‌రైజర్స్ హైదరాబాద్ జట్టుకు 133 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. ఈ మ్యాచ్లో ఓపెనర్లు డూప్లిసెస్, వాట్సన్ శుభారంభం అందించినప్పటికీ చెన్నై సూపర్ కింగ్స్ భారీ స్కోరు చేయలేకపోయింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన సురేష్ రైనా, అంబటి రాయుడు, కేదార్ జాదవ్, రవీంద్ర జడేజా తక్కువ స్కోర్కే పెవిలియన్కు చేరారు. సన్ రైజర్స్ బౌలర్లలో రషీద్ ఖాన్కు 2, విజయ్ శంకర్, షాబాజ్ నదీం, ఖలీల్ అహ్మద్ తలో వికెట్ తీసుకున్నారు.